ఇది మనందరికీ అప్పుడప్పుడు జరిగేదే కదా. ఏదో ముఖ్యమైన పనిమీద ఒక గదిలోకి వెళ్తాం, కాని అక్కడికి వెళ్ళాక అసలు ఎందుకొచ్చామో మర్చిపోతాం. ఇది చాలా చాలా కామన్ విషయం. అయితే దీనికి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. మన మెదడులో ఏదో లోపముందని కాదు, దానికి సరైన ట్రైనింగ్ ఇవ్వలేదంతే. కొన్ని సింపుల్, సైంటిఫిక్గా ప్రూవ్ అయిన పద్ధతులతో మన జ్ఞాపకశక్తిని చాలా షార్ప్ చేసుకోవచ్చు. అందరికీ ZenXHacksకు స్వాగతం. ఇక్కడ మనం Science ఆధారిత సింపుల్ చిట్కాలతో తెలివిగా ఎలా ఆలోచించాలి, ప్రశాంతంగా ఎలా జీవించాలి, ఇంకా మనల్ని మనం ప్రతిరోజూ ఎలా మెరుగుపరుచుకోవాలో నేర్చుకుంటాం. సరే, ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం. మనం మొదటి హ్యాక్తో మొదలు పెడదాం. అదే అసంబద్ధ చిత్రాల పద్ధతి. ఇది వ్యాన్ రిస్టాఫ్ ఎఫెక్ట్ అనే ఒక సైంటిఫిక్ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మన మెదడుకి వింతగా అసాధారణంగా ఉండే విషయాలు భలే త్వరగా గుర్తుండిపోతాయి. ఒక ఉదాహరణ చూద్దాం. మీరు గుడ్లు, సబ్బు, నోట్బుక్ లాంటివి గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నారనుకోండి. అప్పుడు ఒక వింతైన చిత్రాన్ని ఊహించుకోవాలి. ఎలాగంటే ఒక పెద్ద గుడ్డు బబుల్ బాత్ చేస్తూ నోట్బుక్లో ఏదో రాస్తున్నట్టు. ఆ చిత్రం ఎంత ఫన్నీగా, వెర్రిగా ఉంటే ఆ వస్తువులు అంత ఈజీగా గుర్తుంటాయన్నమాట. ఇక మన రెండో హ్యాక్ Memory ప్యాలెస్ పద్ధతి. ఇది చాలా పాత, ఒక ప్రాచీన గ్రీకు టెక్నిక్. తెలుసా, మన మెదడుకి పదాల కన్నా కూడా ప్లేసెస్ అంటే ప్రదేశాలు బాగా గుర్తుంటాయి. ఈ టెక్నిక్ మన బ్రెయిన్లోని ఈ న్యాచురల్ ఎబిలిటీని సూపర్బ్గా వాడుకుంటుంది. ఇది ఎలా చేయాలంటే, మనకు బాగా తెలిసిన ఒక ప్లేస్ని, ఉదాహరణకు మన సొంత ఇంటిని మనసులో ఊహించుకోవాలి. ఆ తర్వాత మనం గుర్తుంచుకోవాల్సిన ప్రతి ఐటెంని ఆ ఇంట్లోని వేర్వేరు రూమ్స్లో లేదా వస్తువుల దగ్గర పెట్టినట్టు ఇమాజిన్ చేసుకోవాలి. ఇలా చేస్తే అవి చాలా ఈజీగా గుర్తుండిపోతాయి. అసలు ఒకదానికొకటి సంబంధం లేని విషయాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడే మన మూడో హ్యాక్ కథాగొలుసు పద్ధతి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మన మెదడుకి విడివిడిగా ఉన్న ముక్కల కన్నా కథలు అంటే చాలా ఇష్టం. అవి బాగా గుర్తుంటాయి. సో ఆ విషయాలన్నింటినీ కలిపి ఒక కథలా అల్లేస్తే ఆ జ్ఞాపకాలు మన మైండ్లో బలంగా నాటుకుపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, కుక్క, బంతి, చంద్రుడు అనే మూడు పదాలు ఉన్నాయనుకుందాం. వీటితో సింపుల్గా ఒక కుక్క బంతిని తన్నగా అది నేరుగా చంద్రుడిపైకి వెళ్ళింది అనే ఒక చిన్న కథ అల్లుకోవచ్చు. చూశారా? ఇలా కథలు మన జ్ఞాపకాలను ఒకదానికొకటి గట్టిగా అంటించి ఉంచుతాయి.
మన నాలుగో హ్యాక్ పేరు చంకింగ్. ఇది మిల్లర్ సూత్రం మీద ఆధారపడి ఉంటుంది. దాని ప్రకారం మన Brain ఒకేసారి ఏడు, కొంచెం అటు ఇటుగా రెండు అంశాలను మాత్రమే గుర్తుంచుకోగలదు. అందుకే పెద్ద పెద్ద సమాచారాన్ని చిన్న చిన్న గ్రూప్స్గా, అంటే చంక్స్గా విడగొట్టడం చాలా ఇంపార్టెంట్. ఈ స్లైడ్లోని ఎగ్జాంపుల్ చూడండి. Nineteen ninety eight two seventy six అనే నంబర్ని గుర్తుంచుకోవడం కంటే nineteen ninety eight two seventy six అని గుర్తుంచుకోవడం ఎంత ఈజీయో కదా. మన ఫోన్ నంబర్లు, క్రెడిట్ కార్డ్ నంబర్లు కూడా అందుకే ఇలాగే విడగొట్టి ఉంటాయి. ఓకే, ఒక విషయం మనకు నిజంగా అర్థమైందా లేదా అని ఎలా తెలుస్తుంది? దేనికి సమాధానమే మన ఐదవ హ్యాక్, టీచ్ బ్యాక్ పద్ధతి. దీన్నే ఫేమస్ ఫైన్మ్యాన్ టెక్నిక్ అని కూడా అంటారు. మనం నేర్చుకున్నది మనకు ఎంతవరకు అర్థమైందో టెస్ట్ చేసుకోవడానికి ఇదొక బెస్ట్ వే. రూల్ చాలా సింపుల్. ఒక విషయాన్ని మనం సింపుల్గా వేరొకరికి చెప్పలేకపోతే అది మనకు పూర్తిగా అర్థం కాలేదని లెక్క. అందుకే మనం నేర్చుకున్నదాన్ని మన ఫ్రెండ్స్కి గాని, ఇంకెవరూ లేకపోతే కనీసం అద్దం ముందు నిలబడి మనకు మనమే చెప్పుకోవడానికి ప్రయత్నించాలి. ఇది మన నాలెడ్జ్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. మనం చదివినవి కాసేపటికే ఎందుకు మర్చిపోతాం? దీని వెనుకున్న Science ఫర్గెటింగ్ కర్వ్. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి మన ఆరవ హ్యాక్ స్పేస్డ్ రిపిటీషన్. అంటే నేర్చుకున్న విషయాలను మధ్య మధ్యలో మళ్లీ రివైజ్ చేయడం ద్వారా మతిమరుపును ఈజీగా జయించవచ్చు. ఒకేసారి గంటల తరబడి చదవడం కంటే సమాచారాన్ని కరెక్ట్ టైం గ్యాప్స్లో రివైజ్ చేయడం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఈ స్లైడ్లో చూపించినట్టు మొదటి రోజు, ఆ తర్వాత మూడవ రోజు, మళ్ళీ ఏడవ రోజు ఇలా రివ్యూ చేయడం ద్వారా ఆ విషయం మనకు లాంగ్ టర్మ్ గుర్తుండిపోతుంది. ఇక మనం చివరి ఏడవ హ్యాక్కి వచ్చేశాం, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవటం. కేవలం పుస్తకాన్ని మళ్లీ మళ్లీ చదువుకుంటూ పోవడం కంటే చదివిన దానిపై మనల్ని మనం టెస్ట్ చేసుకోవటం చాలా పవర్ఫుల్. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, సమాచారాన్ని తిరిగి గుర్తుకు తెచ్చుకోవడానికి మన Brain కష్టపడినప్పుడే ఆ మెమొరీస్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ఇది కేవలం పదే పదే చదవడం వల్ల జరగదు. యాక్టివ్గా గుర్తు చేసుకోవడానికి ట్రై చేసినప్పుడే సాధ్యమవుతుంది. చూశారు కదా, జ్ఞాపకశక్తిని పెంచుకోవడమనేది ఏదో మాయ కాదు, ఇది ప్యూర్ Science. ఈ ఏడు హ్యాక్స్ను మనందరి కోసం ఒక పవర్ఫుల్ Memory టూల్ కిట్గా అనుకోవచ్చు.
ఒకసారి మనం చర్చించుకున్న ఏడు టెక్నిక్స్ని క్విక్గా రివైజ్ చేద్దాం. వింతైన చిత్రాలు, Memory ప్యాలెస్, కథల గొలుసు, చంకింగ్, టీచ్ బ్యాక్ పద్ధతి, స్పేస్డ్ రెపిటిషన్, ఇంకా మనల్ని మనం టెస్ట్ చేసుకోవడం. ఈ పద్ధతులన్నీ మన Brain పనిచేసే విధానానికి తగ్గట్టుగా డిజైన్ చేయబడ్డాయి. మరి ఈ ఏడు హ్యాక్స్లో ఏది మన డైలీ లైఫ్లో లేదా మన చదువులో పెద్ద మార్పు తీసుకురాగలదని అనిపిస్తుంది? ఒక్కసారి ఆలోచించండి, మీరు మొదట దేన్ని ట్రై చేయబోతున్నారు? ఈ Hacks మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, థమ్స్ అప్, సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ ఐకాన్ మరియు మీ కుటుంబ సభ్యులు అండ్ స్నేహితులతో షేర్ చేయడం చాట్ మర్చిపోకండి. ఆసక్తిగా ఉండండి. మన తర్వాతి ZenXHacks ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.